Cervical cancer, రెండోది బ్రెస్ట్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వారం యొక్క క్యాన్సర్, అలాగే రొమ్ము యొక్క క్యాన్సర్. క్యాన్సర్ ఏం మరణ శాసనం కాదు. ఒకవేళ మనం ఎర్లీ స్టేజ్లో కనుక గుర్తించినట్లయితే మిగతా క్యాన్సర్స్, మిగతా జబ్బుల్లాగానే క్యాన్సర్ కూడా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎటువంటి లక్షణాలు లేకముందే మనం క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని ముందే పరిగణించే అవకాశం మనకి రెండు ఈ రెండు క్యాన్సర్స్కి కొన్ని టెస్ట్ అనేవి ఉన్నాయి. ఆ టెస్ట్ ఏంటంటే మనకి ఎటువంటి లక్షణాలు లేకముందే ఈ పర్టికులర్ టెస్ట్ చేస్తే ఏంటంటే మనం ఆ క్యాన్సర్ వచ్చే ఒకవేళ అవకాశం ఉంటే మనం ముందుగానే పరిగణించే అవకాశం ఉంటుంది. వాటిని స్క్రీనింగ్ టెస్ట్ అంటారు. అలా చూస్తే మీకు బ్రెస్ట్ క్యాన్సర్లో మ్యామోగ్రామ్ అని పరీక్ష ఉంటుంది. అది forty five years above forty five years నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ మ్యామోగ్రామ్ అనే పరీక్ష చేయించుకున్నట్లయితే మనకి చాలా చిన్న లంప్ అలా ఏమైనా ఉన్నా కూడా అప్పుడే ఎర్లీగా స్టార్ట్ అవుతున్న డిసీజ్ కూడా మనం వెంటనే నిర్ధారించే అవకాశం ఉంటుంది. అలాగే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. బ్రెస్ట్ సెల్ఫ్ అంటే ఎవరికి వాళ్ళు చేసుకునే స్వీయ పరీక్ష. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అందరూ చేసుకోవాలి. ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచి ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలకి కానీ ఇంట్లో తెలిసిన వాళ్ళకి కానీ అందరూ ఆడపిల్లలకి చెప్పండి. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అలవాటు చేసుకోవడం ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. మంత్లీ ఒక డే అని పెట్టుకుని ఆ డేలో ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చేసుకోవాలి. మన ఫింగర్ టిప్స్ కాదు, మునివేళ్ళు, ఈ పల్ప్ ఆఫ్ ఫింగర్స్ యూజ్ చేసి సర్క్యులర్ మోషన్లో మొత్తం బ్రెస్ట్ పార్ట్, అలాగే చంక భాగం, అలాగే కాలర్ బోన్ దగ్గర ఇక్కడ ఏమైనా లంప్స్ లాగా ఏమైనా కదులుతున్నాయి అంటే గడ్డల్లాగా కానీ ఏమైనా స్కిన్ చేంజెస్ ఏమైనా ఉన్నా మన అద్దం ముందు నుంచుని రెండు వైపుల రొమ్ములు ఎట్లా ఉన్నాయో కూడా చూసుకోవాలి. అదేమి ఎబ్బెట్టుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పటికి అందరికీ బాత్రూంలో అద్దం ఉంటుంది. రెండు చూసుకుని హ్యాండ్ యూజ్ చేసి అలాగే నడుము నొక్కుతూ రెండు వైపుల రొమ్ములు ఎట్లా ఉన్నాయో చూసుకోవాలి. అంటే ఒకే షేప్లో ఉన్నాయా, ఒకే సైజులో ఉన్నాయా, సైజులో ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా, అలాగే షేప్లో ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా, స్కిన్ చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయా, ఇవన్నిటిని చూసుకోవాలన్నమాట. ఒకవేళ అలా ఏమైనా ఉంటే క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది. ఇవి ఉంటే ఖచ్చితంగా క్యాన్సర్ అని నేను చెప్పట్లేదు, but most of the times cancer అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా పరీక్ష చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అలాగే రెండో క్యాన్సర్ చూసేది ఎక్కువగా ఏంటంటే గర్భసంచి ముఖద్వారం యొక్క క్యాన్సర్, అంటే సర్వీక్స్ క్యాన్సర్. ఇది కూడా చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. లక్షణాలు ఏముంటాయంటే మామూలుగా మనకి రొటీన్గా ఉండేవే ఉంటాయి. ఇప్పుడు తెల్లబట్ట అవ్వడం, ఎర్రబట్ట అవ్వడం. కాకపోతే మీరు ఏంటంటే ఒకవేళ పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళు అంటే పెద్దవాళ్ళు మళ్ళీ ఒకవేళ రక్తం ఏమైనా కనిపిస్తుంది అంటే అది ఖచ్చితంగా క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంది. అందుకని అలాంటి వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా వెంటనే వచ్చి ఎగ్జామిన్ చేయించుకోవాలి. అలాగే ఈ సర్వీక్స్ క్యాన్సర్కి ప్యాప్స్మీర్ అనే పరీక్ష ఉంది. ఇప్పుడు already most of the people మీరు ఇప్పుడు చేయించుకున్నట్టున్నారు. చాలా చిన్న పరీక్ష, అంత ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. అది ఒకసారి త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి. పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు ప్యాప్స్మీర్ పరీక్ష అనేది చేయించుకోవాలి. పెళ్ళైపోతే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఎప్పుడైతే పెళ్ళి అప్పుడు అప్పటి నుంచి ప్యాప్స్మీర్ అనే పరీక్ష చేయడం అలవాటు చేసుకోవాలి. ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలన్నమాట.
అలాగే ఇప్పుడు సర్విక్స్ క్యాన్సర్ కూడా అందు వ్యాక్సిన్ కూడా అందుబాటులో ఉంది. మనకి వేరే రకం టీకాలు ఎలా వేయించుకుంటున్నామో అలాగే ఈ వ్యాక్సిన్ టీకా దీనికి కూడా టీకా అనేది అందుబాటులో ఉంది. ఇది nine to twenty six age group వాళ్ళకి గర్ల్స్కి వేపిస్తే ఏంటంటే మీకు సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాన్ని చాలా వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. Nine to fourteen age group అయితే టూ డోసెస్ ఇస్తే సరిపోతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ సిక్స్ అయితే త్రీ డోసెస్ ఇవ్వాల్సి వస్తుంది. దీనిలో కూడా వేరియంట్స్ ఉంటాయి, అంటే రెండు మూడు రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఇప్పుడు బాగా హైయెస్ట్ అంటే ఇప్పుడు ఈ బేసికలీ ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే హ్యూమన్ ప్యాపిలోమా అనే వైరస్ వల్ల వస్తుంది. సో ఆ వైరస్కి సంబంధించిన వ్యాక్సిన్ క్రియేట్ చేశారు. దానిలో కూడా రకరకాల స్ట్రెయిన్స్ ఉంటాయి. ఆ స్ట్రెయిన్స్ బట్టి కూడా మనకి రకరకాల డిసీజెస్ వస్తాయి అన్నమాట వాటిలో. అలాగే ఆ ముడ్డు దగ్గరకు సంబంధించిన క్యాన్సర్ కానీ, గొంతుకు సంబంధించిన క్యాన్సర్ కానీ, ఇవన్నీ ఈ వైరస్ వల్లే కాజ్ చేస్తాయి. సో దానికి వేరియంట్స్ బట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. గార్డసిల్ ఫోర్ అని ఒకటి ఉంటుంది, గార్డసిల్ నైన్ అని ఒకటి ఉంటుంది. గార్డసిల్ ఫోర్లో ఏంటంటే ఈ ఫోర్ వేరియంట్స్ ఉంటాయి అన్నమాట. మెయిన్గా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఏదైతే స్ట్రెయిన్స్ ఉంటాయో వాటిని అడ్రస్ చేస్తుంది. చిన్న చిన్న మైనర్ వాటిని కూడా అడ్రస్ చేసేది కూడా ఉంది. అది గార్డసిల్ నైన్ అనమాట. గార్డసిల్ ఫోర్ అయితే మీకు అరౌండ్ ఫోర్ థౌజండ్ అట్లా పడుతుంది. గార్డసిల్ నైన్ వచ్చేసి లెవెన్ థౌజండ్ అట్లా అవుతుంది పర్ డోస్. ఒకవేళ ఆడపిల్లలు ఏమైనా ఉంటే మీరు ఎర్లీగా వేయించారనుకోండి, బిలో ఫోర్టీన్ వేస్తే మనం జస్ట్ టూ డోసెస్ వేస్తే చాలు. టూ డోసెస్ వేసేది ఇవాళ వేస్తే ఇవాళ నుంచి సిక్స్ మంత్స్కి నెక్స్ట్ డోస్ ఉంటుంది. త్రీ డోసెస్ వేసే వాళ్ళకి ఇవాళ నుంచి ఇవాళ వేస్తే టూ మంత్స్కి ఒక డోసు, ఇవాళ నుంచి సిక్స్ మంత్స్కి ఒక డోసు ఉంటుంది. ఇంకా ఏమన్నా నేను చెప్పాలనుకున్నా చెప్పాను, ఇంకేమైనా అడగాలనుకుంటే అడగచ్చు.
ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి అమ్మా.
ఏమైనా డౌట్స్ ఉంటే ఏమైనా అడగాలనుకున్నా అడగచ్చు.
సార్ నిలబడమనండి సార్.
గవర్నమెంట్లో ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
అడిగే వాళ్ళని నిలబడమని.
ఆ వ్యాక్సిన్ నేను మా పిల్లలకి, మా ఆడపడుచులు ఇద్దరికి నలుగురికి వేయించాను మేడం.
ఓ వేయించారా?
త్రీ డోసెస్ వేయించాము.
Very good.
Per dose three thousand thousand.
Three
First dose, second dose two months gap, third డోస్కి zero to six, four doses నలుగురికి వేయించాను.
అవును, third dose six months gap వేయిస్తే మంచిది మనకి. అంటే మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎలాగో అందుబాటులో లేదు, అట్లీస్ట్ పిల్లలు అయితే సేవ్ అవుతారు వేయిస్తే.
అంటే ఇప్పుడు అది ఎక్కడ అవైలబుల్ ఉంది?
మా హాస్పిటల్లో అవైలబుల్గా ఉంది. వస్తే మీరు వస్తే ఎప్పుడైనా వేయించుకోవచ్చు.
ఓకే.
వ్యాక్సిన్స్.